Hello, good evening, welcome back to Success Journey T V channel. తెలంగాణలో రీసెంట్గా ఈరోజు జరిగినటువంటి టెట్ ఎగ్జామ్ని మనం తీసుకున్నట్లయితే ఈ టెట్ ఎగ్జామ్ అనేది ఏ విధంగా వచ్చింది అనేటటువంటిది మనం పేపర్ అనాలిసిస్ చేసినట్లయితే మనకు కొంతమంది మిత్రులను అడిగి మనం తెలుసుకున్నటువంటి సమాచారం ప్రకారం అసలు క్వశ్చన్లు అనేవి ఏ విధంగా వస్తున్నాయి, తెలుగులో క్వశ్చన్లు ఎట్లా వస్తున్నాయి, సైకాలజీలో ఎట్లా క్వశ్చన్లు వస్తున్నాయి, మెథడాలజీలో ఎట్లా క్వశ్చన్లు వస్తున్నాయి అనేటటువంటిది ఒక మనకి ఐడియా ఉన్నట్లయితే నెక్స్ట్ రాబోయేటటువంటి సెషన్లో రాసేటటువంటి మిత్రులకి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఖచ్చితంగా ఇప్పుడు మనకి ఆన్లైన్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కాబట్టి క్వశ్చన్లు అనేవి ప్యాటర్న్ ఏ విధంగా ఉంది, ఆ వచ్చినటువంటి క్వశ్చన్లు ఏ ఏ సెక్షన్ నుంచి ఎక్కువ మనకి కవర్ అవుతున్నాయి అనేటటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకుంటే ఈ రాబోయే రోజుల్లో జరిగేటటువంటి పేపర్ వన్ కానీ పేపర్ టూ సంబంధించినటువంటి ఈ టెట్ రాసేటటువంటి మిత్రులందరికీ కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది బాగా యూజ్ అవుతుంది. సో కాబట్టి మాకు తెలిసినటువంటి కొంతమంది మిత్రుల్ని నేను కాంటాక్ట్ అయినప్పుడు వాళ్ళు చెప్పినటువంటి సమాచారం ప్రకారం మనకి ఏ విధంగా ఉంది అనేటటువంటి దాన్ని మనం అబ్జర్వ్ చేసినట్లయితే తెలుగు తీసుకున్నట్లయితే తెలుగు జనరల్గా మంచిగా చాలా ఈజీగా వచ్చిందని చెప్పారు. సో దీంట్లో మరి తెలుగులో ఎక్కువగా కవులు, రచయితలు, బిరుదులు ఇట్లాంటివి ఎక్కువగా రావడం జరిగింది. సో కాబట్టి ఫ్రెండ్స్, మీరు అందరూ కూడా ఎక్కువగా తెలుగు ప్రిపేర్ అయ్యేటటువంటి వాళ్ళు పేపర్ వన్ కానీ పేపర్ టూ రాసేటటువంటి వాళ్ళు ఎక్కువగా కవులు, తర్వాత రచయితలు, బిరుదులు చదువుకోండి. ఇవి కూడా ఖచ్చితంగా టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి బుక్ ఎనుకున్నటువంటి ఈ లెసన్లో ఉన్నటువంటి మనకి కవులు కానివ్వండి, రచయితలు కానివ్వండి, వాళ్ళు రచన వాళ్ళకి సంబంధించినటువంటి బిరుదులు కానీ ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇవి వచ్చాయంట. తర్వాత దీంట్లో ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్పారు, అభినవ పోతనని ఎవరిని పిలుస్తారు అనేటటువంటి ఒక బిట్ కూడా అడిగినట్లుగా చెప్పడం జరిగింది. నెక్స్ట్ శోభ కావ్యం అంటే ఏంటి అని దాని మీద ఈ శోభ కావ్యం మీద ఒక బిట్ అడిగారు. నెక్స్ట్ దాశరథి కరుణ దాశరథి మీద ఒక బిట్ అడిగారంట. నెక్స్ట్ ఇంకా ఇంగ్లీష్ తీసుకున్నట్లయితే ఇంగ్లీష్ కూడా జనరల్గా ఉందంట. ఇంగ్లీష్లో ఎక్కువగా మనకి తీసుకున్నట్లయితే active voice, passive voice, tenses, prepositions, next simple, okay, comparative, superlative, positive degrees ఉన్నాయి కదా, ఈ డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ మీద బిట్ అడిగాడంట. Next active voice, passive voice మీద కూడా బిట్ అడగడం జరిగిందంట. నెక్స్ట్ క్వశ్చన్ ట్యాగ్స్ సంబంధించినటువంటి ఆ రూపంలో ఉన్నటువంటి క్వశ్చన్లు అనేవి ఎక్కువగా రావడం జరిగింది. సో కాబట్టి ఇంగ్లీష్ తీసుకుంటే ఇంగ్లీష్ కూడా జనరల్గానే ఉంది, చేసే మంచిగా చేయడానికి అవకాశం ఉందనేటటువంటి సమాచారాన్ని అయితే చెప్పడం జరిగింది. సో కాబట్టి మిత్రులు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ఖచ్చితంగా ఎలాంటి టాపిక్స్ నుంచి మీరు మంచిగా చదువుకున్నట్లయితే రాబోయే రోజుల్లో ఈ మిగిలినటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ సైకాలజీ. సైకాలజీ తీసుకున్నట్లయితే సైకాలజీ అనేది కూడా జనరల్గా ఇచ్చాడంటండి. సో అంటే కొంచెం క్వశ్చన్లు అప్లికేషన్ టైప్ లాగా క్వశ్చన్ లాగా ఉన్నాయంట. అయితే జనరల్గా మనకి సైకాలజీలో ఈ విధంగానే వస్తూ ఉంటాయి. అయితే మనం ఆల్రెడీ నేను గతంలో మీకు ఒక వీడియో కూడా చేశాను, సైకాలజీలో ఏ ఏ క్వశ్చన్లు చదువుకుంటే మనకి ఎక్కువ మార్కులు రావడానికి అవకాశం ఉంటుందని ఒక వీడియో కూడా చేశాను. సో ఆ సెక్షన్లోంచి ఎక్కువ క్వశ్చన్లు అనేవి రావటం జరిగిందని చెప్పారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకా మనకి రక్షక తంత్రాల గురించి క్వశ్చన్ అడిగాడంట. రక్షక తంత్రాల్లో ఒక బిట్ అడిగాడు. నెక్స్ట్ ఎరిక్సన్ చెప్పినటువంటి సిద్ధాంతం, ఓకే, మనోసాంఘిక వికాసం అనేటటువంటి సిద్ధాంతం మీద ఒక బిట్ అడిగాడంట. నెక్స్ట్ పెరుగుదల వికాసం, పెరుగుదల వికాసానికి సంబంధించినటువంటి ఆ టాపిక్లోంచి కూడా ఒక బిట్ రావటం జరిగింది. శిరోపాదాభిముఖ వికాసం ఇట్లా ఉన్నాయి కదా, వికాస నియమాల మీద ఎక్కువ ఒక బిట్టు కూడా అడిగినట్లుగా చెప్పారు. నెక్స్ట్ వచ్చి ఇంకా స్మృతి విస్మృతి, తర్వాత రేటింగ్ స్కేల్స్ వీటి మీద అడిగాడు. తర్వాత దమనం అనేటటువంటి దాని మీద కూడా ఒక బిట్ అడిగాడంట. ఓకే, నెక్స్ట్ ఇంకా వస్తు స్థిరత్వము, వస్తువు పదిలపరుచుకునేటటువంటి భావన గురించి ఒక బిట్టు అడగటం జరిగిందని చెప్పారు. అంటే ఒక పిల్లవాడికి ఒక బొమ్మ ఇచ్చినప్పుడు ఆ బొమ్మను తీసుకెళ్ళి జాగ్రత్తగా పెట్టెలు పెట్టి దాచుకున్నాడు. మరి ఆ విధంగా దాచుకున్నటువంటి ఆ పరిస్థితి అనేటటువంటిది ఏంటి అని అడిగారు. అంటే ఏంటి, వస్తు స్థిరత్వం, వస్తువు పదిలపరుచుకునే భావన, ఈ విధమైనటువంటి కాన్సెప్ట్ మీద అడగటం జరిగింది. నెక్స్ట్ ఇంకా అభ్యసన బదలాయింపు మీద కూడా కొన్ని క్వశ్చన్లు అడిగాడంట. అంటే అభ్యసన బదలాయింపు సంబంధించి ఏంటి అంటే భరతనాట్యము, కూచిపూడికి సంబంధించినటువంటి ఆ టాపిక్ మీద ఒక బిట్ అడిగాడంట. అంటే ఖచ్చితంగా తెలియదు ఎక్యురేట్గా క్వశ్చన్ అనేది, అంటే అతను చెప్పడం అనేటటువంటిది కరెక్ట్గా గుర్తులేదు అనుకుంటా. కూచిపూడి నేర్చుకున్నటువంటి వ్యక్తికి భరతపూడిని భరతనాట్యం నేర్చుకోవటంలో ఉండేటటువంటి బదలాయింపు అనేది ఏది అని అడిగారంట. అంటే అనుకూల బదలాయింపా, లేకపోతే ప్రతికూల బదలాయింపా, లేకపోతే ద్విపార్శ్వ బదలాయింపు అనేటటువంటిది ఈ విధంగా అడగటం జరిగింది. సో కాబట్టి అభ్యసన బదలాయింపు మీద కూడా మీకు క్వశ్చన్ రావడానికి అవకాశం ఉంటుంది, చదువుకోండి మంచిగా. నెక్స్ట్ వచ్చేసి పెరుగుదల వికాసానికి సంబంధించినటువంటి ఒక విద్యార్థి పదవ తరగతి వరకు, బాల్య దశ నుంచి పదవ తరగతి వరకు చదువుతూ ఉన్నాడు. మరి ఆ చదువుకున్నప్పుడు అతనికి ఒకటి నుంచి పదో తరగతి వరకు జరిగేటటువంటి ఆ మార్పుని ఏమన్నారు, ఏంటి అంటే వికాసము, పెరుగుదల ఇట్లా ఆప్షన్స్ ఇచ్చాడు. సో కాబట్టి పెరుగుదల వికాసం మీద కూడా బిట్టు అడగటం జరిగిందని చెప్పారు. నెక్స్ట్ కేస్ స్టడీ గురించి ఒక బిట్టు కూడా అడిగారంట. ఒక వ్యక్తిలో మంచి చెడుని పరిశీలించాలంటే దేనితోటి పరిశీలిస్తావు అనేటటువంటి ఆ రిలేటెడ్గా ఉన్నటువంటి దాని మీద బిట్టు అడగటం జరిగిందని చెప్పారు. నెక్స్ట్ సో ఇవి దీనికి సంబంధించిన ఇంకా మనకి దమనం అనేటటువంటి టాపిక్ మీద కూడా బిట్టు అడిగాడండి. తర్వాత కొన్ని స్టేట్మెంట్స్ ఇచ్చాడంట. సో కాబట్టి సైకాలజీలో జనరల్గా ఏంటంటే మంచిగా ఆలోచించి అర్థం చేసుకొని మనం ఆన్సర్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో కాబట్టి మీరు ఆన్సర్ చేసేటప్పుడు చాలా నిదానంగా జాగ్రత్తగా టైం చూసుకొని, మనం ఆల్రెడీ గతంలో కూడా చెప్పాం, టెట్ ఎగ్జామ్ రాసేటప్పుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, టెట్లో మంచి స్కోర్ చేయాలంటే ఎలా చదవాలి అనేటటువంటిది ఒక టైం టేబుల్, దానికి సంబంధించినటువంటిది, ఎగ్జామ్ ప్రిపరేషన్లో మనం ఎలా టైం టేబుల్ సెట్ చేసుకోవాలి అనేటటువంటి వీడియోని కూడా ఒకటి చేసామండి. సో కాబట్టి మనం ఎంత ఎంత టైం నుంచి లాంగ్ టైం ప్రిపేర్ అయ్యా ప్రిపేర్ అయ్యామనేదే కాకుండా మనం ఆ ఇన్ టైంలో ఆ ఎగ్జామినేషన్లో ఆ రెండు గంటలు రెండున్నర గంటల్లో ఆ టైంలో మనకి కరెక్ట్గా మన ప్రజెంటేషన్ అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. టైం చూసుకోండి, టైం చూసుకొని మీరు ప్రిపేర్ అవ్వండి. ఓకే, ఇంకా తర్వాత తెలుగు తీసుకున్నట్లయితే తెలుగులో ఇంకా మనకి అలంకారాలు కూడా ఇచ్చాడంటండి, శతకాలు, ఓకే, తర్వాత అలంకారాలు, నానార్థాలు, అర్థాలు, ఓకే, ఇట్లాంటివి ఇచ్చాడంట. తర్వాత సంధి, వృద్ధి సంధి గురించి ఏదో ఒకటి బిట్ అడిగాడంట. తర్వాత షష్ఠీ తత్పురుష సమాసం గురించి ఒక బిట్ అడగటం జరిగిందంట. షష్ఠీ తత్పురుష అనేటటువంటి సమాసం మీద ఒక బిట్టు అడిగాడు. నెక్స్ట్ తెలుగు అయితే చాలా జనరల్గా ఇచ్చాడంటండి. Sixth, seventh, eighth. Okay, paper one వాళ్ళైతే సిక్స్త్, సెవెంత్, ఎయిత్, తర్వాత పేపర్ టూ అయితే నైన్త్, టెన్త్ మీద ఎక్కువగా బిట్లు అడగటం జరిగిందంట. సో కాబట్టి మీరు తర్వాత కంటెంట్ తీసుకున్నట్లయితే కంటెంట్లో కూడా ఎక్కువగా పేపర్ వన్లో సిక్స్త్, సెవెంత్, ఎయిత్ వరకు ఎక్కువగా అడిగాడంట. తర్వాత పేపర్ టూలో నైన్త్, టెన్త్ సంబంధించినటువంటి కంటెంట్ ఎక్కువగా అడగటం జరిగిందని చెప్పారు. సో కాబట్టి మీరు ఈ విధంగా ఇలాంటి క్వశ్చన్లు మీరు చదువుకోండి. తర్వాత మెథడాలజీ గురించి తీసుకున్నట్లయితే మెథడాలజీలో కూడా మనకి కొన్ని క్వశ్చన్లు అడిగారంట. ఎక్కువగా బోధన బోధనా పద్ధతుల మీద ఒక బిట్ అడిగాడంట. తర్వాత బోధనా పరికరాల మీద, తర్వాత లక్ష్యాలు, స్పష్టీకరణలు, మూల్యాంకనము, బోధనా పరికరాలు టిఎల్ఎం ఉన్నాయి కదా, తర్వాత ఈ ఎడ్గార్ డేల్ అనుభవాల సింకు సంబంధించినటువంటివి. సో ఇవి వీటి మీద ఎక్కువగా బిట్లు అడగటం జరిగిందని చెప్పారు. సో కాబట్టి మనకి మెథడాలజీలో మనకి ఎక్కువగా మీరు చదవాల్సినటువంటి కామన్గా ఉన్నటువంటి కాన్సెప్ట్లు చదువుకుంటే మీకు మంచి మార్కులు స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. అంటే మనకి మెథడాలజీలో జనరల్గా మనకి బోధనా పద్ధతులు కానివ్వండి, లేకపోతే మూల్యాంకనం కానివ్వండి, బోధనా లక్ష్యాలు కానివ్వండి, తర్వాత స్పష్టీకరణలు, తర్వాత మూల్యాంకనము, బోధనా పరికరాలు, ఓకే, ఎడ్గార్ డేల్ అనుభవాలు సింకు, ఇట్లా కామన్గా ఉండేటటువంటి ఈ అంశాలు మీరు చదువుకున్నట్లయితే మీకు ఎక్కువ మార్కులు స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఎగ్జామ్ రాసేటప్పుడు కూడా మీరు టైంని కరెక్ట్గా మేనేజ్మెంట్ చేసుకోండి. మీకు వచ్చినటువంటి సెక్షన్లోనే బాగా ఎక్కువగా టైంని స్పెండ్ చేసి టైం వేస్ట్ చేయొద్దు. అదేవిధంగా ఆన్లైన్లో రాసేటటువంటి ఎగ్జామ్లో తెలుగు సంబంధించినటువంటి పారాగ్రాఫ్ ఉంటుందంట. మరి ఆ పారాగ్రాఫ్ కూడా మనకి అపరిచిత గద్యము, అపరిచిత పద్యం భాగం అనేటటువంటిది కూడా ఒకటి ఇచ్చారు. దాని గురించి కూడా ఇక్కడ చెప్పారు మనకి. సో కాబట్టి అపరిచిత గద్యము, పరిచిత గద్యం అనేటటువంటివి అవి చూసేటప్పుడు ఆ స్క్రీన్ మీద ఏంటంటే మనకి మొత్తం డైరెక్ట్గా మనకి ఆఫ్లైన్ ఎగ్జామ్ అయితే పైన చూసి కింద చదువుకుంటాం. కానీ ఈ ఆన్లైన్లో రాసేటటువంటి దాంట్లో ఏంటంటే పారాగ్రాఫ్లో ఒకసారి చదువుకోవాలి, మళ్ళీ దాన్ని స్క్రోల్ చేసుకోవాలి, పైకి ముందుకి అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, మళ్ళీ కింద ఆన్సర్ రాసుకోవాలి. సో కాబట్టి మీరు టైంని వేస్ట్ చేయకుండా మీరు ముందు బాగా వచ్చినటువంటి క్వశ్చన్లు ముందుగా ఆన్సర్ చేసి తర్వాత మీకు బాగా హార్డ్గా ఉన్నటువంటి సెక్షన్స్ మీరు తర్వాత ఆన్సర్ చేయండి.
సో కాబట్టి ఈ విధంగా సైకాలజీకి సంబంధించినటువంటి దాంట్లో కూడా మీరు ఎక్కువగా మనకి ఈ రక్షక తంత్రాలు కానివ్వండి, లేకపోతే ఇంకా అభ్యసన బదలాయింపు, పెరుగుదల వికాసము, తర్వాత అభ్యసన సిద్ధాంతాల మీద కూడా ఒక బిట్ ఇచ్చాడంటండి. సో కాబట్టి ఈ శాస్త్రీయ నిబంధనము, కార్యసాధక నిబంధనము, ఓకే, తర్వాత పరిశీలన అభ్యసన సిద్ధాంతాలు, సో వీటి మీద ఎక్కువగా బిట్లు మనకి ఎక్కువ రావడానికి మనం అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మొత్తం ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి మనకి దాదాపు క్వశ్చన్లు అనేటటువంటివి ఎక్కువ క్వశ్చన్లు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఎలాంటి టాపిక్ నుంచి మనకి బిట్లు వచ్చాయో మనకి ముందుగా మనం తెలుసుకున్నట్లయితే ఖచ్చితంగా ఆ సెక్షన్లో ఎక్కువగా చదువుకున్నట్లయితే మంచి మార్కులు స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే గతంలో జరిగినటువంటి తెలంగాణలో గతంలో జరిగినటువంటి డిఎస్సి తీసుకున్నట్లయితే డిఎస్సిలో కూడా అంతేనండి. సో ఫస్ట్ సెషన్ ఎవరైతే రాశారో మొదటి రెండు మూడు సెషన్లు రాసినటువంటి వాళ్ళకి వచ్చినటువంటి క్వశ్చన్ని వాటిని అవగాహన చేసుకుని అలాంటి క్వశ్చన్ల పరిధిలో చదువుకున్న వాళ్ళకి ఎక్కువ మార్కులు రావడం జరిగింది. సో కాబట్టి మొదటి రెండు మూడు సెషన్లో రాసే వాళ్ళకంటే తర్వాత సెషన్లో రాసే వాళ్ళకి ఎక్కువ మార్కులు స్కోర్ చేయడం జరిగింది. ఎందుకంటే ఆ క్వశ్చన్ పేపర్ తయారు చేసేటప్పుడు ఇలా ఫర్ ఎగ్జాంపుల్ ఒక రక్షక తంత్రాలు ఇచ్చిండు అనుకోండి, ఒక రక్షక తంత్రం ఇస్తే ఇంకో దాంట్లో ఇంకో రక్షక తంత్రం సంబంధించినటువంటి క్వశ్చన్, ఓకే. తర్వాత అభ్యసన సిద్ధాంతాల్లో ఒక అభ్యసన సిద్ధాంతం మీద ఒక క్వశ్చన్ అడిగితే తర్వాత ఇంకో దాంట్లో ఇంకో రకమైనటువంటి సిద్ధాంతము, పెరుగుదల వికాసంలో ఒక నియమం అడిగితే ఇంకొక నియమం ఇంకో దాంట్లో అడగడం. సో కాబట్టి ఇట్లా మనకి ఈ క్వశ్చన్ ప్యాటర్న్ అనేది ఎక్కడి నుంచి మనకు క్వశ్చన్లు వస్తున్నాయి అనేటటువంటిది మనకి తెలిసినట్లయితే ఈజీగా ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి మిత్రులందరూ కూడా మరి ఎవరైతే మరి పేపర్ వన్ పేపర్ టూ రాస్తున్నారో, తర్వాత కంటెంట్ కంటెంట్ తీసుకున్నట్లయితే కంటెంట్ ఎక్కువగా మనకి నైన్త్ టెన్త్ నుంచి ఎక్కువగా అడిగాడని తెలుస్తుంది పేపర్ టూలో. పేపర్ వన్కి అయితే సెవెంత్ ఎయిత్ నుంచి ఎక్కువగా క్వశ్చన్లు అడిగాడు, అంటే ఎయిత్ క్లాస్ స్టాండర్డ్ వరకు ఎక్కువగా అడిగాడంటే తర్వాత పేపర్ టూలో ఎక్కువ నైన్త్ టెన్త్కి సంబంధించినటువంటి ఆ క్వశ్చన్లు ఎక్కువగా అడిగాడు. సో కాబట్టి మీరు కంటెంట్కి సంబంధించినటువంటి చదివేటప్పుడు పేపర్ టూ వాళ్ళు నైన్త్ టెన్త్ బాగా చదువుకోండి, తర్వాత పేపర్ వన్ వాళ్ళు ఎయిత్ వరకు సిక్స్త్ సెవెంత్ ఎయిత్ బాగా చదువుకున్నట్లయితే ఎక్కువ మార్కులు మీరు స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి మీరు అందరూ కూడా మిత్రులు మంచిగా రిలాక్స్గా మీరు ఎగ్జామ్ని మంచిగా రాయండి. మళ్ళీ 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 టెట్ రాసేటటువంటి అవసరం రాకుండా మంచిగా నూట ఇరవై పైన మార్కులు మంచిగా స్కోర్ చేసుకొని మంచి మార్కులతోటి మీరు టెట్లో క్వాలిఫై అవుతారని, తర్వాత మంచి మార్కులు స్కోర్ చేసుకొని డిఎస్సిలో మంచిగా సక్సెస్ అవ్వాలని ఆశిస్తూ ఈ మా success journey TV channel తరఫున మీ అందరికి కూడా ఆల్ the best చెప్తున్నానండి. జై హింద్.